KVPS రాష్ట్ర ఉపాధ్యక్షులు నటరాజు గారు, సామాజిక కార్యకర్త వీళ్ళందరూ కూడా పాల్గొన్నారు. ఈ సమావేశానికి ఇంకా చాలా మంది రావాల్సి ఉంది. రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసరు, గుంటూరు జిల్లా మాజీ కలెక్టర్ కూడా బయలుదేరాడు, శామిని ఆనంద్ కుమార్. రాష్ట్రాల్లో అనేక రాష్ట్రాల్లో దళితులపై దుర్మార్గమైన దాడులు కొనసాగుతూ ఉన్నాయి. వీటి నివారణ కోసం ఏమాత్రం కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రయత్నం చేయట్లేదు. అదే క్రమంలో అత్యున్నత పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళ మీద కూడా ఈ కుల వివక్ష మతోన్మాదం ఏ రకంగా దాడి చేస్తుందో ఈ యొక్క రెండు ఘటనల్ని మనకి స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఇది ఒక రకంగా కేంద్ర అత్యున్నతమైన న్యాయస్థానం అంటే ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నటువంటి గవాయ్ పైన బూటుతో దాడి చేయటం అనేది ఇది మతోన్మాదం ఒక రకంగా అది ఉద్దేశపూర్వకంగా జరిగింది కాదు, ఒక రకంగా అది యాదృచ్ఛికంగా జరిగింది కాదు, పథకం ప్రకారం జరిగింది. కాబట్టి ఇది మతోన్మాదం దుర్మార్గమైన పద్ధతిలో చేసిన దాడి. రెండోది, ఒక సీనియర్ ఐపీఎస్ ఆఫీసరు తెలంగాణ చెందిన సికింద్రాబాద్ చెందిన హర్యానా క్యాడర్లో ఉన్నటువంటి సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ పూర్ణ కుమార్ పైన ఒక ఉద్దేశపూర్వకంగా కులవివక్ష, ఆయన ఒక రకంగా మంచి పోస్టులు ఇవ్వకపోవటం, ఆయన కారులో అవకాశం ఇవ్వకపోవటం, ఒక రకమైన పద్ధతిలో ఈరోజు అత్యున్నతమైన పద్ధతుల్లో ఉన్న పదవులు ఉన్న వాళ్ళ మీద ఈ రకమైన కులవివక్ష చూపటం అనేది దుర్మార్గం. దాని కారణంగా ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ యొక్క ఆత్మహత్యకి సంబంధించి ఆయన ఒక తొమ్మిది పేజీలు సూసైడ్ రాసిన రాసిన పరిస్థితి. కాబట్టి ఈరోజు మేము కేవీపీఎస్గా ఆదివాసీ గిరిజన సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం విషయం, ఈరోజు ఆ యొక్క సూసైడ్ నోటీసును బయట పెట్టాలి. అదే క్రమంలో ఒక పూర్ణ కుమార్ జరిగిన మీద జరిగిన ఆత్మహత్య సంబంధించిన కార్యక్రమంలో ఉన్నటువంటి వాళ్ళ మీద ఎవరైతే ఉన్నారో ఆయన భార్య ఐఏఎస్ ఆఫీసర్, ఆమె కేసు పెట్టింది. అక్కడ ఉన్న హర్యా హర్యానా సంబంధించిన డీజీపీ అలానే మరో ఆఫీసర్లు ఈ రకంగా ఇబ్బంది పెట్టారని చెప్పి ఆమె కేసు నమోదైంది. కాబట్టి ఈ కేసుని ప్రత్యక్షంగా పరిశీలన చేసి ఈ ఆత్మహత్య గల కారణాలని పరిశీలించని చెప్పి కోరుతా ఉన్నాం. అదే క్రమంలో ఈరోజు దళితుల మీద జరిగే దాడులతో పాటుగా ఈరోజు వ్యవసాయ కూలీల మీద కూడా ఆత్మహత్యలు పెరిగిపోతుందని చెప్పి నేషనల్ క్రైమ్ రిపోర్ట్ చెబుతా ఉన్నాయి. జాతీయ నేర రిపోర్టు చెప్పినట్టుగా దళితుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, వ్యవసాయ కూలీల మీద ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వీటి మీద ప్రత్యక్షమైన పరిశీలన చేసి వీటి నివారణ కోసం పాలకులు ప్రయత్నం చేయాలి. కానీ చేయట్లా. ఈ మధ్యకాలంలో మనం పరిశీలిస్తే బీజేపీ పాలిత రాష్ట్రాలుగా ఉన్నాయంటే ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, బీహార్తో పాటుగా మన తెలుగు రాష్ట్రాలు కూడా ఉన్నాయని చెప్పి జాతీయ క్రైమ్ రిపోర్ట్ చెబుతా ఉన్నాయి. కాబట్టి ఈ రిపోర్ట్ను ఆధారం చేసుకుని అయినా వీటి నివారణ కోసం ప్రయత్నం చేయాలి. నివారణ కోసం ప్రయత్నం చేయకుండా ఈరోజు బాధితులకు రక్షణ కల్పించుకునే పరిస్థితి ఉంది. ముద్దాయిల్ని కాపాడటం కోసం ఈరోజు పాలకులు ప్రయత్నం చేస్తా ఉన్నారు. దానికి ఉన్న ఏదైతే చట్టాలు ఉన్నాయో చట్టాలు నీరుగార్చడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందుకోసంగా ఈ చట్టాలను కాపాడుకోవాలని చెప్పి కోరుతూ, అదే క్రమంలో అత్యున్నత న్యాయస్థానంలో జరిగినటువంటి ఈ గవాయి మీద జరిగినటువంటి దాడి అనేది భారత రాజ్యాంగంపై జరిగిన దాడి, భారత ప్రజలపై జరిగిన దాడి, ప్రజాస్వామ్యంపై జరిగిన దాడి. ఈ దాడులకు వ్యతిరేకంగా అందరూ ఐక్యంగా ఉద్యమం చేయాలనే ఉద్దేశంతోనే ఈ రోజు కేవీపీఎస్ ఆదివాసీ గిరిజన సంఘం రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతూ ఉంది. ఈ సమావేశంలో పాల్గొన్న అన్ని సంఘాలు కూడా తమ అభిప్రాయాలు చెప్పి ఒక కార్యాచరణ కోసంగా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
చూస్తా ఉన్నాం. దేశంలోనే అత్యున్నత పదవుల్లో ఉండేటువంటి ఒక ఇద్దరి మీద జరిగినటువంటి దాడి మొత్తం భారతీయులు అయిన నూట నలభై కోట్ల మంది కూడా సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి విషయం. అందులో ఒకరు అత్యున్నతమైనటువంటి పదవిలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నటువంటి గవాయ్. ఇంతకు ముందే ఒకసారి ఆయన మహారాష్ట్రలో అక్కడ ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ప్రధాన న్యాయమూర్తి పదవిలో ఉండగానే ఆయన్ని ఆహ్వానించకుండా ఒక ముఖ్యమైనటువంటి ఫంక్షన్కి అవమానించింది. ఇప్పుడు ఏకంగా ఆయన తీర్పు కొన్ని కేసులు విచారించే సందర్భంలో చేసిన కొన్ని వ్యాఖ్యలకి, చాలా చిన్న పెట్టి కేసు సుప్రీంకోర్టుకు వచ్చిన సందర్భంలో చేసినటువంటి వ్యాఖ్యని ఈరోజు సనాతన ధర్మాన్ని వ్యతిరేకిస్తున్నాడని పేరుతో చెప్పు బూటు విసరటం ఇది చాలా చాలా అవమానకరమైనటువంటి విషయం మనందరికి కూడా. అందరూ ఉన్నత పదవుల్లో ఉన్న ప్రధానమంత్రి లేకపోతే ముఖ్యమంత్రి ఇటువంటి వాళ్ళు ఖండించిన దానికి మూలమైనటువంటి ఆ మతోన్మాదాన్ని ఎదుర్కోవట్లో కానీ దాన్ని నిరోధించడంలో కానీ వాళ్ళు విఫలమయ్యారు. పైగా వీళ్ళే మతోన్మాదాన్ని ప్రమోట్ చేస్తున్నారు. ఉప ముఖ్యమంత్రి ఎప్పుడు సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు. ఇదే సనాతన ధర్మం అయితే ఆ సనాతన ధర్మం అనేది మన సమాజానికి పనికిరాదు. వాళ్ళు ఏదో ఆవేశపడ్డారని ఇటువంటిది ఎక్కడైనా ఉందే మన చరిత్రలో, మన మన సమాజంలో అని చెప్పి అడుగుతున్నాం. ఏ పురాణంలో చెప్పారో వాళ్ళు దీన్ని చూపెట్టాలి. ఈయన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తే కాదు గవాయి, ఆయన బుద్ధిస్టు, తన నమ్మిన సిద్ధాంతాన్ని కట్టుబడినటువంటి వ్యక్తి. బౌద్ధం అనేది భారతీయ సంస్కృతిలో భాగం, మన చరిత్రలో భాగం. బుద్ధుడు మనం గర్వించదగినటువంటి మొట్టమొదటి భారతీయ మెటీరియలిస్ట్, భౌతికవాది. శాంతిని, సామరస్యాన్ని, సమానత్వాన్ని కోరుకున్నటువంటి వ్యక్తి బుద్ధుడు. అంతకన్నా సనాతనం ఏమిటి? క్రీస్తుపూర్వం ఐదు వందల సంవత్సరంలోనే భారతదేశ భవిష్యత్తు ఇలా ఉండాలని కలలుగన్నటువంటి బుద్ధుడు. ఇప్పుడు వీళ్ళు మనువాదం పేరుతోటి రాజ్యాంగాన్ని దొంగలో తొక్కి నేరుగా బహిరంగంగా చెప్పిస్తుంటారు. అలాగే ఇప్పుడు ఐఏఎస్ పూర్ణ్ కుమార్, ఆయన ఐపీఎస్ ర్యాంకు హై హై ర్యాంకులో ఉన్నటువంటి వ్యక్తి, సీనియర్ ఐపీఎస్, డీజీపీ మొదలుకొని ఆ స్థాయిలో ఉన్నటువంటి డిఐజీ లేక ఐజీ స్థాయిలో ఉన్న ఒక ఐదారుగురు ఆయన పట్ల అమానుషంగా సమర్థుడైనటువంటి ఒక పోలీస్ ఆఫీసర్ని కేవలం కులం ఆధారంగా అవమానించి తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నటువంటి స్థితి ఇది. ఇటీవల కాలంలో ఈ దీని యొక్క తీవ్ర రూపం ఎలా ఉంది, కుల వ్యవస్థ యొక్క తీవ్ర రూపం అర్థమవుతుంది. అందుకని ఈరోజు కేవీపీఎస్ ఆదివాసీ గిరిజన సంఘాల ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి రౌండ్ టేబుల్ ఈ రెండు ఘటనల్ని ఖండించడమే కాదు, దానికి వ్యతిరేకంగా సామాజిక న్యాయాన్ని కోరుకునేటువంటి ప్రతి ఒక్కరిని కూడా సమీకరించడానికి, రాష్ట్రంలో ఇలాంటి ఘటనలు మన రాష్ట్రంలో జరగకుండా నిరోధించడానికి అవసరమైనటువంటి ఉద్యమాన్ని నడపడానికి, ఒక అందరినీ కూడా వాళ్ళ చైతన్యవంతులు చేయడానికి, ప్రభుత్వంలో కూడా మన రాష్ట్రంలో ఇటీవల కాలంలో ఈ మతోన్మాదం పేటరేగిపోతుంది, ఆ ప్రమాదాన్ని నివారించడానికి, నిరోధించడానికి ఈ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించినందుకు వారిని అభినందిస్తూ, ఈ కుల వివక్ష, కులతత్వం, కుల రక్కసికి వ్యతిరేకంగా మన రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా గొంతు విప్పాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
కుమార్ గారు హర్యానా క్యాడర్ అన్నమాట. ఆయన కూడా కుల వివక్షతకు తట్టుకోలేక, మరి ఒక ఐపీఎస్ ఆఫీసర్ అంటే చిన్న విషయం కాదు, వాళ్ళు వాళ్ళకున్న నిగ్రహ శక్తి కానీ డేర్ కానీ చాలా ఉంటుంది. మరి అన్నిటికీ తట్టుకొని ఎన్నో సంవత్సరాలు జాబ్ చేసిన వ్యక్తి ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు అంటే ఎంత దారుణమైన విషయమో, ఎంత ఘోరంగా ఆయన్ని మరి చిత్రహింసలకు గురి చేశారో మానసికంగా. వారందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. ఇప్పుడు అధ్యక్షులు మాల్యాద్రి గారు ఈ సభను ముందుకు నడిపిస్తారు. జై భీమ్.
మాట్లాడుతూ భారతదేశంలో రాజ్యాంగ రాజ్యాంగాన్ని, రాజ్యాంగ హక్కుల్ని, మానవ హక్కుల్ని హరించే విధంగా తీవ్ర ప్రయత్నం చేస్తున్నారు. సనాతన అర్థం తెలియని.
దుర్మార్గమైనటువంటి కుల వివక్ష, మతోన్మాదం పెరిగిపోతుంది. ఈ పెరిగినటువంటి పర్యవసానమే రండి ఆనంద్ కుమార్ గారు గవాయి గారి మీద బూట్తో దాడి చేయటం. రెండోది Haryana senior I P S officer Puran Kumar గారి మీద జరిగినటువంటి కుల వివక్షపై ఆయన మనస్తాపం చెంది ఆత్మహత్య చేసుకోవటం. ఈ రెండు ఘటనలు మన దేశంలో జరుగుతున్నాయంటే పరిస్థితి. ఇవే కాదు, మన తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, దేశంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ రాష్ట్రాల్లో కావచ్చు, ఎస్సీల పైన ఎస్టీల పైన దుర్మార్గమైనటువంటి దాడులు కొనసాగుతున్నాయని చెప్పి ఇది మనం చెప్పడం కాదు, జాతీయ నేర రికార్డ్స్ బ్యూరో ప్రతి సంవత్సరం వచ్చిన రిపోర్టులు ఆధారం చూసుకుంటే రెండు వేల ఇరవై మూడు రిపోర్టు కనుక పరిశీలిస్తే ఎస్సీల పైన ఎస్టీల పైన ప్రతి ఐదు నిమిషాలకు ఒక అత్యాచారం జరుగుతుంది. అలాగే రండి. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు రిపోర్ట్ చూసుకుంటేనే ఈ దేశంలో వ్యవసాయ కూలీలు ఎక్కువ మంది ఆత్మహత్య చేసుకుంటారు. దళితులపై నేరాలు, రైతాంగం, కౌలు రైతాంగంతో పాటుగా వ్యవసాయ కూలీలు కూడా ఆత్మహత్యలు అనేవి ఈరోజు ప్రధానంగా జరుగుతున్న ఇష్యూ. వీటన్ని జరుగుతున్నాయి కాబట్టి ఈ ఒక రకంగా మతోన్మాదం పెరిగిపోతుంది. మతో ఉన్మాదంతో ఈ